నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు మాధవాచారి, నేను ఇక్కడ బోరబండ.
ఎక్కడ ఉంటారు అన్న? బోరబండ. ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదన్న, ఏమంటారు అన్న? ఏ పార్టీ గెలుస్తుంది అంటారు?
పదేళ్ళ నుంచి అయితే డెవలప్మెంట్ కేసీఆర్ గారు చేసారు కాబట్టి అటు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని ఆశిస్తున్నాం. ఇంకోటి మాగంటి గారు కూడా సిటీ ఇన్ఛార్జ్గా చేసిండ్రు. ఆయన వెంబడి వాళ్ళ వైఫ్ ఉంది కంటిన్యూ. పిల్లలు పెద్దవాళ్ళు కారు కాబట్టి వాళ్ళ వైఫ్ కంటిన్యూ మాగంటి గోపీనాథ్ ఎంబడి ఉంది కాబట్టి ఈమెకు ఎక్స్పీరియన్స్ చాలా ఉంది. అందుకోసం ఇప్పుడు మా ఎంబడి తిరుగుతుంది ఆమె. ఆమె టీవీలలో చూస్తుంటే మాట్లాడుతుంటే చాలా నాలెడ్జ్ పర్సన్. వాళ్ళు ఇంతకుముందు ప్రొడ్యూసర్గా చేశారు, సిటీ ఇన్ఛార్జ్గా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు కాబట్టి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ బాగా ఉంది. బీఆర్ఎస్ పార్టీ కంపల్సరీ గెలుస్తుందని నమ్మకం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది కదా, సో వాళ్ళ రూలింగ్ ఎలా ఉందన్న?
రూలింగ్ అంటే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే కొంచెం పోటీలు ఎక్కువ ఉంటాయి. ఒక ఫ్యామిలీ నుంచి మేమే ఉండాలి అనేది, లేకపోతే మేము ఉంటే ఇంకోళ్ళు ఉండొద్దు అనేది, సొంత పార్టీ వాళ్ళ మీదనే వాళ్ళు పోటీ పడుతూ ఉంటారు. అట్లా కాబట్టి కమ కంపల్సరీ వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు టీఆర్ఎస్ చూసినా ఎప్పుడో డిక్లేర్ చేసింది, ఒకటే క్యాండిడేట్ డిక్లేర్ చేసింది. వీళ్ళు చేయడానికి ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి. ఢిల్లీకి పోవాలి, హైదరాబాద్లో చేయాలి, రేవంత్ రెడ్డి చేస్తాడా లేకపోతే రాహుల్ గాంధీ చేస్తాడా, ఇంకెవరు చేస్తాడా, ఈ కన్ఫ్యూజన్లో కార్యకర్తలంతా నమ్మే పరిస్థితి లేకుండా అయిపోయింది ఎవరికి వస్తుంది అనేది.
ఇప్పుడు కాంగ్రెస్ సైడ్ నుంచి ఫ్రీ కరెంటు, పెన్షన్, ఇంకా ఫైవ్ హండ్రెడ్ లోపల సిలిండర్ అంటారు, వాటి గురించి ఏమన్నా?
కాకపోతే ఏంటంటే ఇయ్యడం హామీలు ఇచ్చారు కరెక్టే, కానీ ప్రజల వరకు వెళ్ళట్లే హామీలు. అది ఇంపార్టెంట్ అయిపోయింది. ప్రజల వరకు వెళ్ళాలి హామీలు, వెళ్తే సక్సెస్ అవుతారు ఎవరైనా. అందుకే కేసీఆర్ చాలా వరకు తీసుకెళ్ళాడు ప్రజల వద్దకి. ఎక్కడ రెండు రూపాయలు రెండు వందల పింఛన్ నుంచి మూడు వేలు పింఛను, నాలుగు వేల పింఛన్ వరకు తీసుకెళ్ళాడు కాబట్టి ఎంతో చాలామంది వృద్ధులు ఊర్లలో అయినా సిటీలో అయినా కేసీఆర్ పేరే చెప్తారు. అభివృద్ధిలో వాళ్ళు డెవలప్మెంట్ నాకు ఒక పెద్ద కొడుకులాగా చూసుకుంటున్నాను కేసీఆర్ పేరు చెప్తున్నారు.
కొత్తగా హెచ్వైసి సల్మాన్ ఖాన్ అని ఇండిపెండెంట్ క్యాండిడేట్ పేరు వినిపిస్తుంది, ఆయన గురించి ఏమన్నా తెలుసా అన్న?
తెలియదు తెలియదు అసలు పేరే తెలియదు.
బీజేపీ గురించి ఏమంటారు అన్న?
బీజేపీ ఇంకా క్యాండిడేట్ డిసైడ్ కాలేదు, ఎవరికి ఇచ్చేది తెలియదు.
జయసుధ ఇంకా లంకల దీపక్ అని పేరు వినిపిస్తుంది, ఏమంటారు?
ఆల్రెడీ జయసుధ అయితే కాంగ్రెస్లోనే ఉంది. ఇప్పుడు తొందరగా షిఫ్ట్ అయితే అంత తొందరగా బీజేపీ ఓట్లు అయితే పడాయి. అట్లా బీజేపీ ఓట్లు పడాయి, ఆమె కాంగ్రెస్లో ఉంది.
లంకల దీపక్ లంకల దీపక్.
లేదు, ఆయన పబ్లిసిటీలో లేరు.